హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ మా ఇంట్లో అయితే మనం ఎల్లిపాయ ఆవకాయ కారం పెట్టడం జరిగిందండి. అది ఎలా పెట్టాము అనేది ప్రాసెస్ మొత్తం కూడా నేను వివరంగా మీకు చెప్దామని చెప్పి ఈ వీడియోలోకి రావటం జరిగింది. ముందుగా అయితే మామిడికాయలన్నింటినీ కూడా చక్కగా నీళ్ళలో వేసి 1 అవర్ నీళ్ళల్లో ఉంచి చక్కగా కడిగి పెట్టుకున్నాము. ఇలా తొడిమెలు కట్ చేసి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత చక్కగా వాటన్నిటినీ కూడా క్లీన్ చేసి, అంటే తడి లేకుండా తుడవాలి. ఇంకా అలానే ముక్కలు కొట్టే విషయం మాత్రం చాలా కేర్గా ఉండాలి. ఇంకా మాకేంటంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అంటే ఈ కారం మనం పెట్టాలని ఒక ప్లాన్ ఉన్నప్పుడు కాయలను కొట్టుకోవడం, తెచ్చుకోవడము మార్కెట్ నుంచి, అక్కడే ఒక్కోసారి కట్ చేసుకోవటము అలా అలా జరుగుతూ ఉంటుంది. నాకైతే ఇది ఒకళ్ళు మనకి మామిడికాయలు తెచ్చిచ్చారు కాబట్టి అప్పటికప్పుడు పచ్చడి పెట్టాలని చెప్పి ఒక ఆలోచన వచ్చేసింది. ఇంకా మరి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే మరి మన ఒక్కళ్ళ వల్ల కాదు కదండి. అందరూ కూడా చక్కగా నాకైతే హెల్ప్ చేయడానికి వచ్చేసారనమాట. ఎల్లిపాయలు తీయటం దగ్గర నుంచి అలా మామిడికాయలు కొట్టే బాబు కూడా ఎప్పుడు కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. నేను ఎప్పుడు మీకు వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇంకా తన వల్ల తనకి కట్ చేయటం రాలేదని చెప్పి మొహమాటానికి పాపం నేను చెప్పంగలోనే చేస్తాను అనుకుంటూ వచ్చాడు. కాకపోతే తనకి ముక్కలు 2 కాయలు కట్ చేయటం రాలేదనమాట. అంతలోకి ఇంకొక నజీర్ అనమాట, తను కూడా ఎప్పుడూ హెల్పింగ్ చేస్తూ ఉంటాడనమాట. తన్ని పిలుచుకొని వచ్చాము. ఇంకా మా మామిడికాయ కారానికి హడావిడి మామూలుగా లేదండి. ఇంకో ఇది సరిపోక ఇంకొక కత్తిపీటను తీసుకొని నాగేశ్వరరావు కూడా మన ఇంటికి వచ్చేసాడండి. అంటే అంత హడావుడిగా ఉందన్నమాట. అయ్యగారు వాళ్ళ ఇంట్లో మామిడికాయ కారం పెడుతున్నారు అంటే హడావుడైతే చాలా ఉందండి. అయితే ఈ హడావుడి బాగానే ఉందిలే, కానీ ఇక్కడ బోలెడన్ని కాయలు కాదనమాట. అది నేను చెప్పాలి మీకు. హడావిడి బాగుంది. మూడు కత్తిపీటలు తీసుకొచ్చారు. ఎన్ని కాయలు చేస్తున్నారు ఏంటి, మరి అయ్యగారు వాళ్ళ ఇంట్లో ఉండే ఎంతమందికి ఎంత పచ్చడి ఏంటి అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఈ కత్తిపీటల గురించి చెప్పుకోవాలండి. ఒక కత్తిపీట అయితే నేను తీసుకుని వస్తే అది మార్నింగ్ మనం అడగంగానే ఒకళ్ళు పంపించేశారు మనకి. అయితే ఆ కత్తిపీటతోటి ఫస్ట్ కట్ చేసిన అబ్బాయికి రాలేదన్నమాట తరగడం, మా కిట్టుకి రాలేదు. ఇంకా దాని తర్వాత అమ్మగారు ఈ కత్తిపీట కాదండి, ఇట్లా కొట్టేది ఉందనంగానే అది తెప్పియటం జరిగింది. ఇంకా దానికి కూడా రాలేదు. ఇంకా వేరే మనిషిని ఇచ్చి మళ్ళీ ఏం చేశాము అంటే ఇంకొక కత్తిపీట తెప్పించాము. అయితే ఇన్ని 3 కత్తిపీటలు తీసుకొచ్చినా కానీ పనిముట్టు మంచిగా ఉంటేనే మనకి ఏ పనైనా కానీ సాధ్యమవుతుందండి. ఇంకా మామిడికాయలు కొట్టే మూడో మిషన్ మాత్రం బాగా పనిచేసిందని చెప్పాలి. అంటే మిషన్ వర్క్ లాగా చేసింది అనమాట మనకి. ఇంకా మూడో తెచ్చిన తర్వాత చక్కగా అయితే కాయలన్నీ కట్ చేశారు. ఇంకా ఎన్ని కాయలు ఏంటి అంటే 10 కాయలండి, ఎక్కువ కాయలు కాదు. ఇంతమంది చేస్తున్నారు ఎన్ని కాయలు అనుకుంటారేమో, కాదు, 10 కాయలు అనమాట. ఇంకా కొలత చూశారు కదా, కొలత ప్రకారమే పెట్టాలి అని చెప్పి మంచిగా కొలతలు చూపిద్దామని చెప్పి అలా మేము కేజీ డబ్బాని ఎంచుకున్నాం అనమాట. అంటే ముక్కలు ఎన్ని అయినాయి ఏంటి అనేది ముక్కల్ని బట్టి కారం వేసుకుందాము అని చెప్పి ముక్కల్ని అయితే కట్ అట్లా మేము కేజీ డబ్బాతోటి కొలుచుకున్నాము. 2 కేజీలన్నర అయినాయండి. కొంచెం అందాజుగా 2 కేజీలన్నర అయినాయి. 1-2 ముక్కలు 2 కేజీలకి 2 కేజీలన్నరకి తగ్గినాయేమో కానీ యాజ్ టీజ్గా ఉన్నాయి. ఇంకా దీన్ని ముందుగా మనము ముక్కల మీద కొంచెం పసుపుని యాడ్ చేసి కొంచెం నూనెని వేసి ముక్కలు మొత్తం కూడా నూనె మొత్తం ముక్కలకి పట్టేలా మనం కలుపుకోవాలి. ఇది ఎందుకు అనంటే ముక్క మనకి 1 ఇయర్ ఉండాలి కాబట్టి ఈ పచ్చడి ముక్క మెత్తబడిపోకుండా మనం ఫస్ట్ రోజు ఎలా పెట్టామో ఎండ్ కారం అంతా ఎండ్ అయ్యే వరకు కూడా ఆ ముక్క అనేది అలానే ఉంటుంది. టేస్ట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఇది అనమాట ఒక రీజన్ ఏంటంటే ఇది. ఇంకా మంచి మంచి రీజన్స్ చాలా ఉన్నాయండి ఈ పచ్చట్లో. ఇంకా మనం ఏం చేయాలి అంటే క్వాలిటీ గల కారం తెచ్చుకోవాలి. ఇంకా అది మేమైతే ఎక్కువ కారం అసలు తినమండి, అంటే ఘాటు ఉన్న కారం తినమన్నమాట. అందుకోసం పచ్చళ్ళ కారం స్పెషల్గా ఉంటుంది కదండి, అది తెచ్చుకున్నాము. ఆ కారం అయితేనే మేము తినగలిగే కారం కాబట్టి మేము తెచ్చుకున్నాము. ఇంకా దీని తర్వాత ఇన్ని ముక్కలకి ఆ పెద్ద లోటా కారం సరిపోతుంది అని చెప్పి చక్కగా ఆ లోటా కారం అయితే వేసుకున్నాము. ఇక దాని తర్వాత వచ్చేసి ఉప్పు, మరి లోటా ఉప్పు వేరు కదండి, కారము ఎంత వేసినా కానీ ఉప్పు తగ్గించుకోవాలి కాబట్టి ఉప్పునైతే తగ్గించుకొని చూసారు కదా, 3 వంతుల పైకి అనమాట. అంటే ముప్పా వంతు అన్నట్టు లోటా కారం పోస్తే అంత సగానికి ఇంకొంచెం పైన కావాలి అంటే మళ్ళీ మనం మూడో రోజు యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ వేసుకుంటే మాత్రం పచ్చడి అంతా పాడైపోతుంది. అందుకోసం ముందైతే ఉప్పును అలా వేసుకున్నాము. తర్వాత ఇది మేము ఎల్లిపాయలు అనుకున్నాము. ఎప్పుడు కూడా ప్రతి ఇయరు ఆవపిండితోటే ఎక్కువ పెట్టేసుకుంటాం పచ్చళ్ళని. కానీ పిల్లలకి ఇష్టం అని చెప్పి ఈసారి అయితే మాత్రం ఎల్లిపాయలు వేద్దామని చెప్పి ఇలా వెల్లిపాయలతోటి పచ్చడి పెట్టడం అనేది జరుగుతుంది. ఇంకా దీనికి ఏంటి మెంతిపిండి. మెంతిపిండి ఎంత వేసుకోవాలి? 50 గ్రాముల పైన 100 గ్రాముల లోపే వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ ముక్కలు కాదు కదా, అందువల్ల దానికి సరిపడా మనం మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. మెంతిపిండి మరీ ఎక్కువ అయినా కానీ చేదు గుణం అనేది వస్తుందన్నమాట. కానీ చేదు గుణం ఎంత ఉంటుందో మెంతిలో అమృతంలా ఉండే టేస్ట్ కూడా అంత ఉంటుందండి. అంటే మనకు కావలసినంత వేసుకుంటే దాని టేస్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తుంది. ఇంకా ఎక్కువ వేసుకుంటే దాని గుణం అంటే చేదు గుణం అనేది మనకి బాగా తెలుస్తుంది. అంటే ఈ రెండు గుణాలు కూడా మెంతుల్లో ఉంటాయి అన్నమాట. అందువల్ల మనం కావలసినంత వేసుకోవాలి. ఇంకా ఎల్లిపాయల్ని, కొన్ని ఎల్లిపాయల్ని మిక్సీ పట్టాలి అని చెప్పారు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళంతా కూడా. అమ్మగారు మీరు ఎల్లిపాయ కారం ఎక్కువ పెట్టలేదన్నారు కదా, కొన్ని మిక్సీ పట్టండి, మిగతావన్నీ కూడా ఎల్లిపాయలు ఎల్లిపాయలుగా వేయండి అంటే చక్కగా నేను కూడా అలానే కొన్ని అయితే మిక్సీ పట్టేసి మిగతా అన్నీ కూడా మామూలుగా ఉంచేసాము. మామూలుగా ఉంచి అన్నీ కూడా మనం అందులో వేసుకోవాలి. ఇంకా ఉప్పు, కారము, ఒక స్పూన్ పసుపు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఎల్లిపాయలను కూడా చక్కగా వేసుకొని ఇంకా ఈ కారాన్ని అన్నిటినీ కూడా మనము చేతులే పెట్టి కలుపుతున్నారు అని చెప్పి మీ అందరికీ చాలామందికి డౌట్ రావచ్చండి. ఏవైనా పచ్చళ్ళు ఇలా చేత్తో కలుపుకుంటేనే ప్రతి ముక్కకి కూడా కారం అనేది స్ప్రెడ్ అవుతుంది, నూనె అనేది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి మనం 1 ఇయర్ పచ్చళ్ళు పెడుతున్నాము అంటే చాలా కేరింగ్గా ఉండాలి. మళ్ళీ ఏదన్నా మనం చెంచా కానీ అలా గంటలు కానీ పెట్టామనుకోండి, ఆ గంటకి కొంచెం తడున్నా కానీ పచ్చడి అంతా కూడా ఆగమవుతుంది. కాబట్టి చక్కగా మేమైతే ఇలా ఎప్పుడు ఇలానే పెడతాం కాబట్టి అలానే ఎంచుకొని మంచిగా చేత్తోటి చెయ్యి 2 సార్లు శుభ్రం చేసుకొని తడి లేకుండా చేయిని తుడుచుకున్న తర్వాతనే మేము ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసామండి. మీకు ఎక్కడైనా డౌట్ వస్తే క్లియర్గా వీడియోని చూడండి. ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చేస్తేనే మామిడికాయ కారం మేము ఎలా పెట్టాము అనేది మీకు తెలుస్తుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పి నా మనవి, అంతే. ఇంకా తర్వాత ముక్కలన్నీ ఎల్లిపాయ ముక్కలు కూడా ఎల్లిపాయ లాస్ట్కి పోద్దామన్నారండి. అందుకోసం ఇలా కారాన్ని మొత్తం కలిపిన కారాన్ని మనం చక్కగా పోసుకుంటూ ఉన్నాం. ముక్కలకి ఆల్రెడీ మనం నూనెని పట్టించాం కాబట్టి చక్కగా ఈ కారం అంతా కూడా పోసుకున్న తర్వాత అవి కొంచెం కలిపిన తర్వాత మనం నూనె అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి మనకి 3 రోజులకి ఇంకా మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం కాయల్ని తెచ్చుకున్నప్పుడే పులుపు కాయలు తెచ్చుకోవాలండి. ఎందుకంటే పుల్లటి కాయల వల్లనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. పులుపు కాయ పుల్లటి ముక్క వల్ల మామిడికాయ కారం అనేది ప్రతిరోజు రోజు రోజుకి కూడా ఒక కొత్తదనం అనమాట, ఒక కొత్త టేస్ట్ని ఇస్తుంది అనమాట. అందుకోసం కాయల్ని తెచ్చుకున్నప్పుడు చాలా కేరింగ్గా తెచ్చుకోవాలి. ఇంకా మేము పుల్లటి కాయలు తెచ్చుకున్నాం కాబట్టి ఇప్పుడు నూనె మనం ఎక్కువ ఎక్కువ నూనె యాడ్ చేయక్కర్లేదండి. ఎందుకు అంటే పులుపు గుణం వల్ల మనకి అందులో చాలా వరకు నిమ్మదనం మనకి ఇది అంటారు చూసారు, ఊట అంటారు కదా, అలా ఊట వస్తుంది కాబట్టి కారం మొత్తం కూడా ఇంతింత నూనె మనం పోయక్కర్లేదు. ఇప్పుడు మేమైతే 1 కేజీ నూనె వరకే యాడ్ చేస్తున్నామండి. ఇంకా మిగతాది ఏదన్నా కావాలి అంటే మూడో రోజు కారం మొత్తం కలిపిన తర్వాత కొంచెం నూనె అవసరమైతే యాడ్ చేసుకోవాలి. ఇది మేం చేస్తున్న ఎల్లిపాయ కార విశేషాలు మొత్తం కూడా మీతోటి అందరూ వచ్చి చక్కగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళే మేము కలుపుతామండి అని చెప్పి చక్కగా కలుపుతుంటే అంతకంటే మహాభాగ్యం ఏం కావాలండి. నాకైతే అనిపించింది అనమాట, మీకు కూడా అనిపించే ఉంటుంది. ఇంత మనకి సహాయంగా ఉంటూ అన్ని విషయాల్లో కూడా ఎప్పటికప్పుడు కూడా నా వెన్నుంటారు కాబట్టి నాకు వీళ్ళు ఎవ్వరు వచ్చినా కానీ చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి పని కూడా నాకు కూడా వాళ్ళకి ఏది చెప్పకుండా చెయ్యబుద్ధి కాదు. ఈరోజు ఏమన్నా చేస్తున్నారా అమ్మగారు అంటే వెంటనే చెప్పటం అలవాటు నాకు. అలా నేను ఈరోజు పచ్చడి పెడదాము, ఇట్లా ఒకళ్ళు మనకి మామిడికాయలు ఇచ్చారు అని చెప్పి మార్నింగ్ నేను చెప్పానండి. చెప్పిన తర్వాత ఆ విషయము నలుగురికి తెలిసి ఇంకా వాళ్ళు ఏం చేశారు, చెప్పిన తర్వాత నేను అనుకోకుండా ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఊరికి వెళ్ళారు, ఆ అమ్మగారు మామిడికాయలు తెచ్చుకున్నారు, ఇంట్లో మామిడికాయలు ఉన్నాయి, ఊరికి వెళ్ళారు, ఎట్లా ఏంటి మరి పని ఇంకా రాలేదు, ఆరవుతుంది అని వీళ్ళు ఎంత టెన్షన్ పడ్డారంటే అంత టెన్షన్ పడ్డారండి. నేను రాగాలోనే ఎక్కడోళ్ళు అక్కడ వచ్చేసి చకా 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 తలా ఒక పని అందుకుంటేనే ఈ మామిడికాయ కారం అనేది ఇంత టేస్టీగా వచ్చిందని అయితే నేను చెప్తాను. ఇంకా దీని తర్వాత మళ్ళీ వాళ్ళకి భయం, మళ్ళీ పొద్దుకుతుంది, అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళాలి, మళ్ళీ గాలిదుమ్ము వస్తే ఎట్లా అని అంత టెన్షన్ పడుతూ ఉంటే ఏం కాదు మంచిగానే జరుగుతుంది, అన్నీ మంచిగా ఎక్కడ వాళ్ళం అక్కడ రెడీ చేస్తున్నాం కాబట్టి తొందరనే అవుతుందంటే పెట్టింది కొంచెమే అండి కారం, కానీ హైరానా మాత్రం బోలెడు పడ్డాం అనమాట. ఎందుకు అంటే అందరూ పెద్ద వయసు వాళ్ళు కాబట్టి హైరానా అనేది కామన్ అనమాట. ఇంకా దీని తర్వాత వచ్చేసి కారం కలుపుతున్నప్పుడు నేను ఆంటీని అడుగుతూ ఉన్నాను, ఎట్లా అనిపిస్తుంది ఆంటీ మీకు కారం కలుపుతూ ఉంటే అంటే చెప్తున్నారనమాట. వాళ్ళు 60 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అండి వాళ్ళు. ఎందుకంటే పచ్చళ్ళు పెట్టడంలో ఇంకా వాళ్ళకంటే మించిన వాళ్ళు ఎప్పుడూ ఉండరనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళ చేతి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. వాళ్ళు మనలాగా స్పీడ్ స్పీడ్గా చేద్దాము ఏదోలో ఏదోలో అన్నట్టు చేయరనమాట. వాళ్ళంతా కూడా చాలా నీట్గా చేస్తారు. నేను ఎల్లిపాయలు వలిచేటప్పుడు కూడా వాళ్ళు చెప్తున్నారు, రేకులు మొత్తం తీసి పెడతామండి, ఇట్లా వేస్తే పచ్చడి బాగుంటుంది అని చెప్పి వాళ్ళు మొత్తం కూడా చిటికలో చేశారు. ప్రతి పని కూడా చాలా పెద్దవాళ్ళు తొందర తొందరగా చేయలేమేమో అనుకున్నాం, కానీ చిటికలో అయితే చేసి పెట్టేశారనమాట. ఇలా వాళ్ళు మొత్తం కూడా పచ్చడిని కలుపుతున్న విధానము ఇవన్నీ అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు, వెనకటి కొంచెం పచ్చళ్ళు కాదు కదండి, చాలా చాలా పచ్చళ్ళు పెట్టేవాళ్ళం మేము. 100 కాయలు కాయ అసలు కుటుంబము అంటే పెద్ద పెద్ద కుటుంబాలు, ఇంకా కుటుంబానికి వచ్చేసి 100 కాయలు అనమాట. అలా పెట్టామండి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే నేను సరదాగా నవ్వుతూ కూర్చొని వాళ్ళతోటి కబుర్లు చెప్తూ ఉన్నాను. తర్వాత ఇక అందరికీ కూడా మనకి కారం అంతా అయిన తర్వాత మరి వాళ్ళు టేస్ట్ చూస్తేనే కదండి మనకి అసలైన రుచి అనేది తెలిసేది. నాకైతే వెంటనే వాళ్ళు తిని చెప్తేనే తృప్తి అనేది అనిపిస్తుంది, అందుకోసం వెంటనే వాళ్ళకి ఇచ్చాను. ఇంకా వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదండి. ఎందుకు అంటే వాళ్ళకి స్వీట్ పెట్టినా కానీ ఎంత ఆనందపడతారో అలానే మా ఇంటి కారం రుచి చూడండి అని పెడితే అంతే సంతోషపడ్డారు. అంటే స్వీట్కి ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారో దీనికి కూడా అనమాట. అసలు కారం తిని కూడా చాలా బాగుందండి, అన్నీ సరిపడ్డాయి.
ఇందులో ఇంగువ చెప్పడం మర్చిపోయినానండి, అంటే మాటలలో పడి మర్చిపోయినాను. ఇంగువాని తప్పకుండా మేమైతే మా పచ్చళ్ళలో యాడ్ చేస్తామండి. కొంచెం మంచిగానే వేసుకుంటాము ఇంగువాని. అందువల్ల ఇంగువ కూడా కలిసింది కాబట్టి పచ్చడి అయితే అద్భుతంగా ఉందండి. మీరు చెప్తే నమ్మరమ్మగారు, అద్భుతంగా ఉంది అని వాళ్ళు ముగ్గురు తిన్న ముగ్గురు చెప్పారు. అలాగనే నాకు వీడియో తీస్తున్న మా కిట్టు కూడా పచ్చడి సూపర్ అమ్మగారు అన్నాడు. అంత బాగా వచ్చిందండి. అంటే మనము ఈ పచ్చడి ఇంతింత రేట్లు పెట్టి మరి పల్లీల నూనె వాడామండి మేము పచ్చడికి కూడా. ఇంత కేర్గా పచ్చడి పెట్టాం కాబట్టి అది మంచిగా ఉంటేనే మనకి ఎవరికన్నా వేసి వాళ్ళు తిన్నప్పుడు కడుపు నిండా తిన్నామండి అంటేనే దాన్ని మనకి తృప్తి అనేది అనిపిస్తుంది. చక్కగా మా పచ్చడి అయితే మాత్రం నేనైతే ఇంత కూడా అవుతుంది అనుకోలేదండి, ఏ కొంచెం అవుతుంది అనుకున్నాను. కానీ 10 కాయలైనా కానీ ముక్కలు బాగానే వచ్చాయి. బేసండు కారం అయితే మాకు అవ్వటము చక్కగా మా చిన్న బకెట్ నిండిందనమాట. అంటే 5 లీటర్ల బకెట్ ఉంటుంది కానీ పెరుగు బకెట్ అదైతే నిండింది. చక్కగా మాకు ఇంకా మామిడికాయ కారం చాలండి. ఇది ఇంతకంటే కావాల్సింది కూడా నాకేం లేదు. ఇంకా ఇంతకంటే ఎక్కువ పచ్చడి పెట్టినా మనం ఏం చేస్తామండి, ప్రతి ఇంట్లో పచ్చడి పెట్టుకుంటారు. అందువల్ల మనం ఎక్కువగా బయటకు ఉపయోగించేది కూడా ఏముండదు కాబట్టి మా ఇంటి వరకు అయితే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. పచ్చడి అంతా కలిపిన తర్వాత మాత్రం నాకు భలే సంతోషం అనిపించిందండి. అంటే మనం ఒక్కళ్ళము చేయలేమని వీళ్ళ తాపత్రయానికి నేను ఒక 2 కాయలు పెట్టినా కానీ ఆ పని పనే కదండి. అందుకోసం వీళ్ళు ముందుగానే నా దగ్గరికి వచ్చి కూర్చొని నాకు చాలా హెల్ప్ చేశారు. అందువల్ల ప్రతి వీడియోలో కూడా వీళ్ళని చూపిస్తున్నాను చూపిస్తున్నాను అంటే అంత ఆప్యాయతని నేను ఎప్పటికప్పుడు కూడా నాకు అలా మీకు పంపాలి, చెప్పాలి. ప్రతి ఇంట్లో ప్రతి గ్రామంలో ఇలా ఆప్యాయతను పంచే వాళ్ళు ఉంటారు. మా గ్రామంలో అయితే నాకైతే చక్కగా ఆదరణ అనేది ఉందండి. అదీ కాక మరి మా వారు వీళ్ళందరూ అంటే ఆయనకి చాలా అభిమానం అనమాట. అందుకోసమే మరి నేను కష్టపడుతున్నానని చెప్పి తను ఏదన్నా వీళ్ళకి ఇట్లా చెప్పాడా, అందరూ వచ్చారు, ఇదేంటి అసలు నేను ఈ ఊరి నుంచి వచ్చే ఊరికెళ్ళి వచ్చేటప్పటికే మామిడికాయ కారం కలపాలటగా అండి అనుకుంటూ వీళ్ళు రావటము, ఎలా అవుతుంది ఏంటని వీళ్ళు టెన్షన్ పడటము, అంత అభిమానం ఆయన నుంచి వచ్చిందే ఇదంతా నాకు. అందువల్ల నేను వీళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు కూడా చక్కగా వీళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు కూడా నాతో చక్కగా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇదండి మా మామిడికాయ కారం వీడియో మొత్తం కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మామిడికాయ కారం ఎలా పెట్టారో మాకు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.